Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ఆళ్లగడ్డలో ఉన్నాము. ఆళ్లగడ్డ విగ్రహాలు తయారీకి చాలా ప్రసిద్ధి. మన దేశంలో సగం వంతు విగ్రహాలు ఈ ఆళ్లగడ్డ నుంచి బయటకు వెళ్తుంటాయి. అతి చౌకగా, అతి సుందరంగా, అతి అద్భుతంగా ఇక్కడ విగ్రహాలు తయారు చేస్తారు. ఆ విగ్రహాలు తయారు చేసేటటువంటి కళాకారుల్లో, కళాకారులు అనకూడదేమో వాళ్ళని, శిల్పాచార్యుల్లో ఒకరు మనల్ని ఇక్కడికి పిలిపించారు. వారి పేరు రాఘవేంద్రాచారి గారు. వారు ఒక బాడిగింట్లో ఉండి బాగా అభివృద్ధి చెంది తర్వాత ఈ ప్లేస్ కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకున్నప్పటి నుంచి ఇబ్బందులు పాలయ్యి మన Subhavastu వీడియోలు చూసి కొంతవరకు ఆల్టరేషన్ చేసుకొని కొన్ని శుభ ఫలితాలు వచ్చిన తర్వాత ఇక పూర్తిగా ఆల్టరేషన్ చేయ సంకల్పించి నన్ను ఇక్కడికి పిలిపించారు. నేను ఏమి ఆల్టరేషన్ ఇచ్చాను, ఇల్లు ఎలా ఉంది అనేది చూపిస్తాను. అంతకుముందు రాఘవేంద్రాచారి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్రాచారి. మేము శిల్పాలు తయారు చేస్తాము. Subhavastu యూట్యూబ్ ఛానల్ ద్వారా గురువుగారి వీడియోలు చూసి కొన్ని చిన్న చిన్న కరెక్షన్లు చేసుకున్నాము. అయినా మా మనసు తృప్తి చెందక మళ్ళీ గురువుగారు రావాలని చెప్పి ఆయనను పిలిచినాము. గురువుగారు దయదలిచి మా మీద వచ్చారు. వచ్చి మళ్ళీ చిన్న చిన్న అడ్రస్ ఇప్పుడు చెప్పినారు. అవి కూడా చేసి మేము అభివృద్ధిలోకి వస్తామని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు గురుజీ.
Subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా, కేవలం చిన్న దోషాలే పెద్ద ప్రమాదాలకు దారితీస్తాయి. వాస్తులో ఏమాత్రం అలక్ష్యం వద్దు, నిర్లక్ష్యం వద్దు. సక్రమంగా వాస్తుని సులభ రీతిలో నేను ఆల్టరేషన్స్ ఇస్తాను. అలాగా మీరు చేసుకొని మీరు అభివృద్ధి పథంలో ప్రయాణించాలని ఆశిస్తూ ఇప్పుడు ఆ ప్లాన్ చూపిస్తాను. అందులో vastu దోషాలు ఎలా సరిచేసామనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈస్ట్ రోడ్డు, తూర్పు సింహద్వారం ఇల్లు, తూర్పు ఈశాన్యంలో గేటు. ఇక్కడ ఏడు అడుగులు వదిలినారు, ఇక్కడ నాలుగు అడుగులు వదిలినారు, ఇక్కడ నాలుగు అడుగులు వదిలినారు, ఇక్కడ ఒక నాలుగు అడుగులు వదిలినారు. ఈ సెట్ బ్యాక్ సౌత్ కంటే పడమర ఎక్కువ ఉండాలి కాబట్టి ఇక్కడ కాంపౌండ్ లోపల ఒక అరగ మాదిరి కట్టేయమన్నాము, ఒక ఫీటు ఒకటిన్నర అడుగు మాత్రం ఉంచుకొని కాంపౌండ్లో ఇది ఆల్టరేషన్. తర్వాత వాయువంలో మెట్లు వేశారు, బాత్రూమ్ కట్టారు. బాత్రూంలో వెంటిలేటర్స్ కూడా ఉన్నాయి. అయితే వాయువం ఇంటికి ఆనుకొని మెట్లు వేసి బాత్రూమ్ వేయడం వల్ల వాయువం పెరిగింది, ఈశాన్యం లెస్ అయింది. ఈశాన్యం లెస్ అయితే సర్వము లెస్, జీరో vastu అని చెప్పబడుతుంది. కాబట్టి దీని లెవెల్గా ఇంటికి ఇక్కడగా పిల్లర్ కానీ యాంగ్లర్ కానీ వేసి ఈ గోడకు సరిగా ఒక పిల్లర్ కానీ యాంగులర్ కానీ వేసి ఒక రెండున్నర అడుగు గోడ ఇలా కట్టి తూర్పు ఈశాన్యంలో ఒక గేటు పెట్టమని చెప్పాము. ఈ గేట్ ఎదురుగా ఆల్రెడీ కాంపౌండ్ కూడా ఇక్కడ ఒక గేటు ఉంది. ఇక్కడ ఈశాన్యంలో పిల్లర్ వచ్చింది. ఈ పిల్లర్కి ఈ కాంపౌండ్ పక్క ఒక నాలుగించుల గ్యాప్ వదిలించమని చెప్పాను. ఈశాన్యం తగ్గిపోయింది కాబట్టి ఇలా డోర్ వస్తే ఇది హాలు, ఇది డైనింగు, పూజ గది, ఇది వంటగది, మాస్టర్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూము, ఇవన్నీ సక్రమంగా ఉన్నాయి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఇలా డోర్ ఉండి ఇలా నడుస్తారు. ఎప్పుడైతే ఇలా ఆగ్నేయం నడక నడిచి మళ్ళా ఈశాన్యంకి తిరిగినా కూడా ఆగ్నేయ ఫలితాలే ఇస్తుంది ఈ సెకండ్ బెడ్రూమ్. కాబట్టి ఈ డోర్ను క్లోజ్ చేసి ఇక్కడ డోర్ పెట్టుకోమని చెప్పినాను. దీని ఎదురుగా సైడ్కుంది కొంచెం విండో, ఈ డోర్ ఎదురుగా విండో పెట్టుకోమని చెప్పాను. చూసారా, చిన్న చిన్న vastu మార్పులే. ఇది ఎలా ఉంటే ఇంచుమించు పైన ఇలాగే ఉంది, కింద ఎలా మార్పులు చేశామో మార్పులు చెప్పాము, పైన కూడా అలానే మార్పులు చెప్పాము. శుభవాస్తు ప్రేక్షకులారా, చూశారు కదా, కేవలం వాయువు బాత్రూము మెట్ల వల్ల వాయువు పెరిగి ఈశాన్యం లోపించడం వల్ల అనేక ఆర్థిక ఇబ్బందులకు గురైనారు. ఒక దశలో ఈ ఇల్లునే అమ్మివేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. అలాంటి సందర్భంలో మన శుభవాస్తు వీడియోలు చూసి కొన్ని కొన్ని ఆల్టరేషన్ చేసుకొని కొంత సక్సెస్ వచ్చిన తర్వాత నన్ను ఇక్కడికి పిలుచుకొని వచ్చారు. నేను ఈ ఇంటికి ఇప్పుడు మీకు చూపించిన విధంగా ఆల్టరేషన్ ఇచ్చాను. ఇక వీళ్ళు ఈ ఇల్లు అమ్మవలసిన అవసరం లేదు. మీద మిక్కిలి ముందు కంటే బాగా అభివృద్ధి అయి వీళ్ళ శిల్పాలు ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ రాష్ట్రము, కర్ణాటక, మహారాష్ట్ర అంతా వెళ్తున్నాయి. మధ్యలో ఆగిపోయింది ఇంటికి వచ్చిన తర్వాత. మరలా ఈ నాలుగు రాష్ట్రాలే కాక ఇంకా నాలుగు రాష్ట్రాల్లో కూడా వీళ్ళ విగ్రహాలు సరఫరా జరగాలని, ఖచ్చితంగా వీళ్ళు అభివృద్ధి అవుతారని తెలియజేస్తూ, ఇలాంటి vastu దోషాలుంటే మీరు కూడా సరి చేసుకోవాలని కోరుతూ మీ vastu పండిట్ చంద్రచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.